హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి క్యాబేజీ నిలువు పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి. 1 మంత్ నిలువు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2 మంత్స్ వరకు ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చపాతీ పైన రోల్ చేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను 1.5 క్యాబేజీ తీసుకున్నానండి. ఇది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి ఇవి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రోట్లో వేసుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇవి కొంచెం రోట్లో వేసుకొని ఇవి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఓ బౌల్ తీసుకోవాలి. ఒక గ్లాస్ కారం తీసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే తీసుకుంటామో మొత్తం ప్రాసెస్ అంతా అదే క్వాంటిటీ తోటి చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ సాల్ట్ తీసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, కలర్ షేడ్ అవుతుంది. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. 1 గ్లాస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా మొత్తం ఇందులో కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజీ అంతా ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా చూడండి, మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 1 కప్ ఆయిల్ సరిపోతుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపుకు సరిపడా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేతితో ముట్టుకుంటే మనం కొంచెం తగలాలండి వేడి. ఇలా తగిలినప్పుడు ఇందులో పోపంతా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం పోపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. కిందికి మీదికి అనుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. అలా అయితే పోపు అంతా మంచి పడుతుంది. ఇలా చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోవాలి. అందులో హాఫ్ కట్ చేసుకోవాలి. ఇందులో గింజల్ని తీసేసి మొత్తం పిండుకోవాలండి. ఇలా పిండిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది 1 డే తర్వాత ఆయిల్ దీని మీద మొత్తం పేరుకుంటుందండి. 1 డే తర్వాత ఇలా చూడండి, ఇలా ఆయిల్ మొత్తం తేలుతుంది. ఇలా తేలిన తర్వాత మంచి ఓసాలు కలుపుకొని ఒక బాక్స్లో సర్వ్ చేసుకొని పెట్టుకోవాలండి. క్యాబేజీ నిలువ పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.